హాయ్ ఫ్రెండ్స్, ఇక నిన్న హాస్పిటల్కి పోతే రెండు ఇంజక్షన్లు ఇచ్చిండ్రు. ఇక ఇవాళ రమ్మన్నాడు. ఇప్పుడు వెళ్తున్నా, టైము ఆరు అవుతున్నది. వెళ్తున్నా, నడుచుకుంటూ వెళ్తున్నా. ఏం లేదు, మొన్న ఊర్లలో పోయి అటు పోయి వచ్చేసరికి బాడీ మొత్తం నొప్పి నొప్పులుగా ఉన్నది. అసలు మొత్తం ఎట్లా అంటే అట్లా. నా పనికాడ కూడా మధ్యలో రెండు రోజులు చేసిన బిల్డింగ్ మీద కూర్చొని లేవడం కూర్చొని లేవడం, అది కూడా జాయింట్ కాడ మొత్తం నొప్పిలాగా ఉన్నది, నడుము లాగా, నడుము కాడ. ఏమో ఇవాళ షర్ట్ ఇప్పి, నా షర్ట్ ఇప్పి చూసేసరికి బాడీ మొత్తం అమ్మ చాలా దగ్గరగా అయింది. నేను అనుకున్న పది కిలోలు తగ్గొచ్చు అని నా డౌట్, పది కిలోలు తగ్గొచ్చు డౌట్ వచ్చింది. ఇక అట్లా ఇంకా వెళ్తున్నా, మెల్లిగా వెళ్తున్నా. ఇక డాక్టర్ గారు ఉంటారో ఉండరో తెలియదు కానీ ఆల్ సబ్స్క్రైబర్స్ మీ అందరికీ చాలా thanks. నా గురించి ఆలోచిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. వెళ్తున్నా, ఇట్లా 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 వెళ్తూ ఉంటే సబ్స్క్రైబర్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఇట్లా వెళ్తున్నా. అంతా ఇది మన ఏరియా, ఇదంతా పుట్టి పెరిగిన ఏరియా. ఇక చాలా మంది ఉన్నారు. వెళ్తున్నా. నిన్న కూడా ఒక విషయం చెప్ మర్చిపోయినా, నిన్న వీడియో ఒకటి పెట్టినా మర్చిపోయినా. ఎందుకంటే పెట్టినాక తర్వాత అది జరిగింది. నేను ఎంతైతే బాధపడుతున్నానో బాధ వస్తుంది, ఆ బాధ వెనుక ఇక బాధ వస్తుంది, అయినా కానీ బాధలో కూడా నవ్వలేను. అయినప్పటికీ ఓర్చుకుంటున్నా, భరిస్తున్నా. ఇక అట్లనే నిన్న చర్చి వాళ్ళు వచ్చిర్రు, నలుగురు వచ్చిండ్రు, మంచిగా మాట్లాడి వెళ్ళిండ్రు. నిజంగా నేనైతే ఏదైతే అనుకున్నానో, ఎట్లయితే ఉండాలనుకున్నానో వాళ్ళు కూడా అదే మాట చెప్పారు. వృత్తి వృత్తిగా నేను ఇది పట్టుకున్నాను, ఇది వృత్తిగా భావించుకొని నేను నడుస్తున్న వీడియోస్ ఇవన్నీ పాటలు పాడుతూ ఉన్నాను. వాళ్ళు కూడా మంచి మాట చెప్పారు, వాళ్ళకు కూడా thanks. ఎవరైతే నన్ను బాధ పెట్టిర్రో, ఎవరైతే ఏదో ఇప్పుడు వంద మంది దగ్గర నుంచి ఇప్పుడు వంద మంది, అప్పుడంతా వంద మందిని చూసిన నేను, ఇప్పుడు వంద కాదు, ఇప్పుడు ఆ పేరు కూడా నేను చెప్పొద్దు కానీ ఇక నాకు ఎందుకంటే నేను దాచుకుని ఏదైనా ఆ పేరు కూడా నేను చెప్పేస్తా. మరి ప్రే పవర్ చర్చి నుంచి వచ్చిండ్రు వాళ్ళు. ఆ చర్చి అంటే నాకు చాలా గౌరవం, నిజంగా చెప్తున్నాను కదా. వాళ్ళు వచ్చిందని కాదు, అందరికీ చెప్పిన కొన్ని విషయాలు అందరికీ వాళ్ళకు కూడా తెలుసు. అయితే వాళ్ళకి కూడా బ్రాంచులు చాలా ఉన్నాయి, ఎక్కడ ఎక్కడంటే అక్కడ ఉన్నాయి బ్రాంచులు చాలా ఉన్నాయి. నిజంగా నాకైతే పాస్టర్ వాళ్ళ కొడుకు ఆ మాటలు చెప్పినందుకు నిజంగా చాలా నాకు సంతోషం అనిపించింది ఒక దిక్కు. నిజంగా నేనైతే ఎంత బాధపడుతున్నా, నా ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు నేను ఎంత బాధపడుతున్నా. రాత్రిపూట నిద్ర కూడా ఉండదు.
నిద్ర కూడా ఉండదు రాత్రిపూట, అది నాకు తెలుసు. అది నిన్న వచ్చిండ్రు, చెప్పిపోయిండ్రు. అయినప్పటికీ ఏదైతే నేను పట్టుకొని ఉన్నానో దాని విషయంలో మాట్లాడిండ్రు వాళ్ళు. నిజంగా చాలా బ్రాంచుల్లో మరి నిజంగా కనీసం అనుకుంటే బ్రాంచీలు అనుకుంటే నాకు తెలిసిన మటుకైతే ఇప్పుడు కాదు, కనీసం అంటే పదిహేను సంవత్సరాల ముచ్చట. అప్పుడే నేను అప్పుడులో చాలా ఉన్నాయి వాళ్ళ బ్రాంచులు చాలా ఉన్నాయి. కనీసం అంటే ఒక ఐదు వందలు సంఘాలు ఉండవచ్చు. ఐదు వందల సంఘాలు అంటే ప్రేయర్ పవర్ అంటే చాలా పెద్దది, అది చాలా పబ్లిక్ వస్తారు. ఇప్పుడు కనీసం లక్షల మందే ఉండొచ్చు. నిజంగా వంద మంది నుంచి బయటకు వెళ్తే లక్షల మంది, యాభై వేల మందిని మధ్యలోకి నడిపిస్తున్నాడు దేవుడు. నిజంగా నేనైతే ఎవరిని మోసం చేయలేదు, బస్ అంతే. కష్టం చేసుకుంటా నాదేదో నేను నాదేదో నేను పని చేసుకుంటా నేను నడుస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు ఇంట్లో కూడా చెప్పొద్దు కానీ ఎంతో ఇంట్లో కూడా ప్రాబ్లం ఉన్నది. ఏంటంటే పిల్లలు పెరుగుతున్నారు, ఖర్చులు కూడా ఉన్నాయి. అది కూడా నేను ఎవరితో నేను చెప్పుకోలేదు. ఫస్ట్ టైం నేను అది ఇంట్లో విషయం నేను చెప్పడం ప్రాబ్లం అని చెప్పాను కానీ కుల్లా నేను చెప్పలేదు. పిల్లలు కూడా పెరుగుతున్న ఈ పనులు కూడా ఏంటంటే ఎవరి దగ్గర పోను, నా సొంత పనులు నేను చేసుకుంటాను. కంటిన్యూ పనులు ఉంటే ఇంత ప్రాబ్లం కూడా ఉండేది కాదు. నిజంగా పనులు కూడా ఇప్పుడు డల్ అయింది. కానీ నేను ఎంత బాధపడుతున్నా తెలుసు. అది ఆల్ సబ్స్క్రైబర్ ఇంతవరకు మీరు నన్ను నడిపిస్తున్నందుకు, నన్ను అర్థం చేసుకుంటున్నందుకు మీ అందరికీ చాలా thanks. Subscriber నా ఫ్రెండ్ తనైతే నిజంగా నా గురించి ఎంత ఆలోచిస్తున్నాను, చాలా ఆలోచిస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్, నీకు నమస్తే. అదేవిధంగా ఇంకా మావోడు ఉన్నాడు, వాడు కూడా చాలా ఆలోచిస్తాడు. మరి వాడిని కూడా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే అంత ఫ్రీ అయిపోయినాం ఇద్దరం మేము. నిజంగా చాలా అంటే చాలా అయిపోయినాం కొద్ది సమయంలోనే. మళ్ళీ వాంది ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు వాంది బర్త్డే ఉంది. నిజంగా దాని గురించి కూడా నేను ఆలోచిస్తున్నా. ఇరవై తొమ్మిది తారీఖున వీరభద్ర వాడిని కూడా మీ అందరు బర్త్డే విషెస్ అందరు చెప్పండి, కామెంట్స్ పెట్టండి మీరు అందరూ, నేను వానికి చెప్తాను. ఇంతవరకు మీరు అందరు నా గురించి ఆలోచిస్తున్నందుకు మళ్ళా ఒక్కసారి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ కుటుంబ సభ్యుని నేను ఉంటానండి. నా ఆరోగ్యం గురించి మీరు అందరూ మీ దేవుళ్ళకి ప్రార్థన చేయండి. Please please please. Thank you so much. Me Shivabhasker.